Question number one, ఏ సంబంధులందరూ ఇశ్రాయేలీలు కారు? ఆప్షన్ ఏ ఇశ్రాయేలు, ఆప్షన్ బి అపవాది, ఆప్షన్ సి పాపము, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ ఏ ఇశ్రాయేలు. క్వశ్చన్ నెంబర్ టూ, ధర్మశాస్త్రమునకు సమాప్తి ఎవరు? ఆప్షన్ ఏ అపవాది, ఆప్షన్ బి క్రీస్తు, ఆప్షన్ సి దేవదూత, ఆప్షన్ డి మోషే. ఆన్సర్ ఆప్షన్ బి క్రీస్తు. క్వశ్చన్ నెంబర్ త్రీ, దేని వలన విశ్వాసం కలుగును? ఆప్షన్ ఏ కోపము, ఆప్షన్ బి వినుట, ఆప్షన్ సి మోసం, ఆప్షన్ డి అబద్ధము. ఆన్సర్ ఆప్షన్ బి వినుట. క్వశ్చన్ నెంబర్ ఫోర్, ఏం కలుగునట్లు నోటితో ఒప్పుకోవాలి? ఆప్షన్ ఏ మంచి, ఆప్షన్ బి మోసం, ఆప్షన్ సి కోపం, ఆప్షన్ డి రక్షణ. ఆన్సర్ ఆప్షన్ డి రక్షణ. క్వశ్చన్ నెంబర్ ఫైవ్, ఎవరి నామమును బట్టి ప్రార్థన చేయువాడు రక్షింపబడును? ఆప్షన్ ఏ దేవుని, ఆప్షన్ బి ప్రభువు, ఆప్షన్ సి క్రీస్తు, ఆప్షన్ డి ఆదాము. ఆన్సర్ ఆప్షన్ బి ప్రభువు. క్వశ్చన్ నెంబర్ సిక్స్, పౌలు ఏ గోత్రంలో పుట్టాడు? ఆప్షన్ ఏ బెన్యామీను, ఆప్షన్ బి రూబేను, ఆప్షన్ సి యూదా, ఆప్షన్ డి ఆషేరు. ఆన్సర్ ఆప్షన్ ఏ బెన్యామీను. క్వశ్చన్ నెంబర్ సెవెన్, విమోచకుడు ఎక్కడి నుండి వచ్చును? ఆప్షన్ ఏ సీయోను, ఆప్షన్ బి రోమా, ఆప్షన్ సి గలతీ, ఆప్షన్ డి ఎఫెసీ.
ఆన్సర్ ఆప్షన్ ఏ Siyonu. Question number eight. వేరు పరిశుద్ధమైతే డాష్ను పరిశుద్ధములే. ఆప్షన్ ఏ కొమ్మలు, ఆప్షన్ బి గాలి, ఆప్షన్ సి పండ్లు, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ ఏ కొమ్మలు. క్వశ్చన్ నెంబర్ నైన్. ఎవరి మార్గములు అగమ్యములు? ఆప్షన్ ఏ అపవాది, ఆప్షన్ బి పౌలు, ఆప్షన్ సి పేతురు, ఆప్షన్ డి దేవుని. ఆన్సర్ ఆప్షన్ డి దేవుని. క్వశ్చన్ నెంబర్ టెన్. దేని చేత కీడుని జయించాలి? ఆప్షన్ ఏ పాపం చేత, ఆప్షన్ బి మేలు చేత, ఆప్షన్ సి అబద్ధం చేత, ఆప్షన్ డి కోపం చేత. ఆన్సర్ ఆప్షన్ బి మేలు చేత.
bible quiz వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొనగలరు. అందరికీ వందనములు.